సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని నందిగామ గ్రామ సర్పంచ్గా గెలుపొందిన ఎలగోని విక్రమ్ గౌడ్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. నందిగామ గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన అధికారికంగా సర్పంచ్గా బాధ్యతను స్వీకరించారు. ప్రమాణ స్వీకారం అనంతరం నిర్వహించిన అభినందన సభలో ప్రముఖులు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు కాటా సుధారాణి ముఖ్య అతిథిగా హాజరై విక్రమ్ గౌడ్ ను అభినందించారు. సందర్భంగా నూతన సర్పంచ్ ఎలగోని విక్రమ్ గౌడ్ మాట్లాడుతూ నందిగామ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి తెలంగాణ రాష్ట్రంలో పేరుగాంచిన గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. కార్యక్రమంలో నందిగామ గ్రామ పంచాయతీ కార్యదర్శి, మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు శివానందం, పలు గ్రామాల సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సభ్యుడినైన
గ్రామ పంచాయతీ సభ్యుడైన ఎల్లపూర్ సురేందర్ను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి నేను స్వీకరించబోచున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోచున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర స- సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. గ్రామ పంచాయతీ సభ్యుడినైనా
సభ్యుడైన బుక్క గౌరవీయ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవత్ సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించ నిర్వ- నిర్వహించేదానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. మీ సర్పంచ్గా, నందిగామ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పక్షపాతం లేకుండా ఐదేళ్ళు పరిపాలన చేశానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
అయితే
నందిగామ సబ్ సెంటర్కి కొత్తగా డాక్టర్గా వచ్చాను. మీకు ఏమైనా వైద్యం ఏదైనా కావాలంటే ఉంటుంది, ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తున్నారు, వ్యాక్సినేషన్స్ అవన్నీ కూడా వెనస్డే పూట చేస్తుంటారు. ఏదన్నా కానీ ఒక సబ్ సెంటర్కి రావచ్చు.
టైమింగ్ చెప్పాను.
టైమింగ్ టూ two thirty three వరకు ఉంటారు. Morning nine to three వరకు ఉంటారు.
morning
Okay, thank you.
ఇప్పుడు పాఠ
సోదరులు, ముఖ్యంగా మన చిన్న వయసులో మన పాఠశాల పాఠశాల మంచి అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకు వచ్చాడు. ఆయన మనం అందరం సహకరించి, ఉన్నటువంటి వార్డు సభ్యులు అందరం సహకరించి మన గ్రామాన్ని చివరి గ్రామ పంచాయతీ కూడా తయారు చేస్తుంది. కాబట్టి ఈ టైం వేస్ట్ చేయకుండా అందరం కలిసికట్టుగా గ్రామస్తులందరూ, పెద్ద మనుషులు అందరూ కలిసి అందరి సలహాలతోటి మనం స్కూలు, పశువుల ఆసుపత్రి, ప్రైమరీ హాస్పిటల్ ప్రధాన ఎజెండాగా తీసుకొని అవి అవసరమన్నా స్టార్ట్ చేయాలని కోరుతున్నాం.
Silence please.